ప్రకృత్యై నమః. ఋషుల యొక్క దృష్టికోణం దైవిక శక్తుల ఎడల చాలా విశేషంగా ఉంటుంది. మానవులకి సామాన్యంగా ఉండేటటువంటి తెలివితేటలు, ప్రజ్ఞతో గ్రహించలేని విషయాలన్నీ కూడా ఋషులు తపశ్శక్తితో పొందినటువంటి ఋతుంబరా ప్రజ్ఞ అనేటువంటి శక్తితో దర్శించి అందిస్తారు. కాబట్టి మన కంటికి కనపడిన విశేషాలు మనం తెలుసుకుంటాం. ఉదాహరణకి భూమండలం అంతా ఉంటాయి ఉసిరిక చెట్లు. అందరూ వాటిని ఆశ్రయించి వారి వారి ఉసిరికాయలు తీసుకోవటము, వాటిని వినియోగించుకోవటం, వాటి కొన్ని ఔషధ గుణాలని ఇలాగా ఆ ఉసిరిక చెట్టు లేక మొక్క ఏదైనా సాధారణ దృష్టితో ప్రపంచమంతా చూడబడుతుంటే ఖగోళ జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి దైవిక లక్షణాలతో అది ఎలా మనకి అనుగ్రహాన్ని ఇస్తుందో చెప్పగలిగిన శక్తి ఉన్నవారు ఋషులు. కాబట్టి మన ధర్మశాస్త్రాలు, ఆచారాలన్నీ కూడా తిదివార నక్షత్రాలను అనుసరించి చెప్పబడ్డాయి. ఇలా చూసినప్పుడు ధాత్రి వృక్షాన్ని గురించి, అంటే ఉసిరిక చెట్టు గురించి ఒక విశేషమైన వివరణ మనం తెలుసుకొని అందులో వైభవాన్ని అర్థం చేసుకొని ఏం శ్లోక మంత్రాల ద్వారా సాధన చేస్తే చెప్పిన ఫలితాలను పొందుతామో అది అనుసరించి సత్ఫలితాల వైపు ప్రయాణం చేద్దాం. తీర్థాని మునయో దేవా యజ్ఞాః సర్వే అపి కార్తికే నిత్యం ధాత్రీం సమాశ్రిత్య తిష్ట్యన్యర్కే తులాశ్రితే అంటున్నది ధర్మశాస్త్రము. ఈ సూక్ష్మలోకంలో జరిగే విశేషాల్ని కార్తీక మాసం ప్రారంభంగానే సూర్యోదయం అవగానేట భూమండలంలో ఎక్కడ ఉసిరిక చెట్లున్నా ఈ ఉసిరిక చెట్లకి కొన్ని ప్రత్యేక దైవశక్తులన్నీ వచ్చి ఆశ్రయిస్తాయి. ఎలాంటి దైవశక్తులు వస్తాయని చెప్తుంది? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని తీర్థములు, హిందూ దేశంలో ఉన్న తీర్థముల యొక్క శక్తి అంతా మునులు, దేవతలు, యజ్ఞములు, అన్ని రకాల యజ్ఞముల యొక్క శక్తులు ఇవన్నీ కూడా అట నిత్యం ఈ కార్తీక మాసంలో సూర్యుడు తులారాశి యందు ఉన్నప్పుడు ధాత్రీ వృక్షాన్ని ఆశ్రయిస్తాయి అని ప్రతిపాదన ధర్మశాస్త్రాల్లో.
ఇది ఒక అద్భుతమైనటువంటి దృష్టికోణం. హిందూ మహర్షులు ఇలాంటివి గ్రహించారు కాబట్టి లోక కళ్యాణార్థం మనకు అనుగ్రహించారు. ఈ సందర్భంలో ఈ ధాత్రీదేవి అంటే కార్తీక మాసంలో ధాత్రీదేవి చెంతన ఆశ్రయించి ఈ వృక్ష నీడలో ధాత్రీ ఛాయ అంటారు. ఆ ఛాయలో చేసినటువంటి పూజ, అర్చన, జపము, ధ్యానము, అలాగే అక్కడ చేసినటువంటి దాన ధర్మాలు, అక్కడ చేసిన దీపారాధన, అక్కడ చేస్తున్నటువంటి పారాయణాలు, ఇంకా అక్కడ చేస్తున్నటువంటి అర్చనలు, అర్ఘ్యాలు, తర్పణాలు, పితృదేవతా విధులు ఎన్నెన్నో చెప్పారు. వీటన్నిటికీ అద్భుతమైన ఫలితాలు హిందువులు పొందుతారయా అని శాస్త్రం చెప్తుంది. ఏమేమి వస్తాయట? ప్రజ్ఞ, ఈ హిందూ కుటుంబాలకి మంచి ప్రజ్ఞ, మేధస్సు వీళ్ళకి, వీళ్ళ పిల్లలకి, కుటుంబాలకి తరతరాలుగా లభిస్తుంది ఈ క్రియలు చేస్తుంటే. అంతేకాదు, ఒక శాశ్వతమైనటువంటి విష్ణు భక్తి కలుగుతుంది. దీర్ఘ సుమంగళులుగా ఉంటారు. ఆ కుటుంబాలన్నీ సౌభాగ్యంతో విరాజిల్లుతుంటాయి. ఇంకా ఏం చెప్తున్నారు ఇక్కడ గమనిస్తే, రోగాలు, ఎలాంటి అనారోగ్యం ఉన్నా వెళ్ళిపోతుంది, లేదు అనారోగ్యాలు ఉపశమనం పొందుతాయి, దీర్ఘకాలిక బాధలు కూడా ఉపశమనం పొందుతాయి. ఇవి సర్వదా పాపాన్ని ఎప్పుడూ కూడా ఈ పాపక్షయానికి ఇది కారణమవుతుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ ధాత్రీదేవిని కార్తీక మాసం నిత్యం దీపారాధన చేసిన, లేదు విశేషమైన తిథుల్లో చేసిన ఈ దేవీ దేవతల యొక్క కార్తీక మాస ఆశ్రయం చేత దైవిక శక్తులు ఇలా అనుగ్రహిస్తాయి. అయితే ఏ శ్లోకంతో ఈ ధాత్రీదేవిని ప్రార్థన చేయాలి, ఏ శ్లోకంతో ఎన్నిసార్లు ప్రదక్షిణ చేయాలనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అనేక సాధనలు చెప్పారు, ధాత్రీ ఛాయ సాధనలు. వాటన్నిటినీ సూక్ష్మంగా పొందటం కోసం ధాత్రీదేవి దగ్గర దీపారాధన చేసి ఇప్పుడు మనం పారాయణ చేయబోయే శ్లోకాన్ని అనుసంధానం చేసుకొని శక్తి మేరకు అక్కడ ధాత్రీ వృక్షానికి 8 ప్రదక్షిణాలు చేయమని, లేదా ఇంకా శక్తి ఉంటే 21 ప్రదక్షిణాలు చేయమని శిష్టాచార ప్రతిపాదన. ఇవన్నీ శక్తి మేరకు ఆచరింతురుగాక. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం 3 మార్లు విందాం. ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే.
ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీ. నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ. పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే. ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీ. నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ. పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే. ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీ. నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. కార్తీక దామోదర త్రయంబకేశ్వరాయ నమః.
యథాశక్తి అనుసరింతురుగాక.